టైంకి వచ్చారనుకోండి, టైంకే మనం
చేరి రావడం చాలా మంచిది.
దీవెన ఆశీర్వాదం.
ఇంకేమి కోరుకోనయా, కష్టకాలమందు గుండె చాలు యేసయ్యా, చాలు యేసయ్యా.
దానియేలు గారి యొక్క సంఘం నుంచి మేము వచ్చాము. అలాగే దేవరకొండ సుధీర్ బాబు గారు ఒకసారి మా మధ్యకి వచ్చారు. మేరకు మేము వచ్చాం. ఆయనను దేవుడు ఎలాగా దీవించాడంటే దేవుని యొక్క సంకల్పం ఎంతో గొప్పది. మనిషి యొక్క ఉద్దేశం కాదు, మనిషి యొక్క తలంపు కాదు. మరి దేవరకొండ సుధీర్ బాబు గారిని ఇంత స్థితికి కావలి యొక్క పట్టణంలో వారికి వేదిక మీద దైవజనులకు ప్రత్యేక వందనాలు తెలుస్తున్నాను. ఈ యొక్క సంకీర్తన గొప్పగా చేస్తారు. ఆ పాట పాడి వినిపిస్తాను. ఇది స్వరకల్పన చేసి నేనే రచించాను. ఈ పాట పాడి వినిపిస్తాను. నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలోని ప్రణాళిక దాగున్నది. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలోని ప్రణాళిక దాగున్నది. ఎన్ని అడ్డులు వచ్చినా ఎన్నటికీ అది మారనిది. ఎన్ని అడ్డులు వచ్చినా ఎన్నటికీ అది మారని. గొర్రెల మందకు కాపరి, నమ్మకమైన నేర్పరి. గొర్రెల మందకు నమ్మకమైన నేర్పరి. సొంత ఇంటిలో ప్రతి మనిషిలోని ప్రణాళిక. స్తోత్రం, బోలేసు మహారాజ్కి.
వీళ్ళ మధ్యలోనే ఇక సమయం కూడా అంతగా లేదు. వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా కథ, స్టోరీ. ఇప్పుడు కూడా నేను, నాకు ఇంచుమించు 50 సంవత్సరాలు దాటినా, ఎక్కడికన్నా పల్లెల్లోకి వెళ్తే "నువ్వు వందనం కొడుకు" అంటారు. అంటే ఆయన మర్చిపోవాలా? మీ నాయనతో పాటు, మీతో పాటు, ఆయనతో పాటు రవి అని ఒక వ్యక్తి ఉన్నాడు, నీకు తెలుసా అంటారు. ఇప్పుడు కూడా అక్కడ చాలా పెద్దవాడు, అప్పుడు అడుగుతారు. నేనాయా నాకు తెలుసు, వాళ్ళిద్దరు మంచి స్నేహితులు, అలాగా టౌన్లో కూడా బాగా ఇదిగా ఉన్న వ్యక్తులు, నాకు తెలుసు అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు కూడా వాళ్ళ పేర్లు మారుమోగుతానే ఉన్నాయి. ఎందుకంటే ఇందాక చెప్పా, పిల్లికి కూడా బిచ్చం పెట్టిన చాలామంది ఉన్నారని. వాళ్ళు అప్పటి నుంచి అలాగే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ పిల్లకాయలు కూడా అలాగే ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా నా బ్లెస్సింగ్స్ అంటే కీర్తన గ్రంథం 65:11లో సంవత్సరము అనే దయ కిరీటమును ఆయన ధరింపు చేయాలి. దయ అనగానే వచ్చేసేవాళ్ళు లైన్లకి. దయ అనగానే దయా ప్రాప్తురాల యేసు ప్రభు తల్లినిగా చూస్తాము. ఆమె దయతో సంవత్సరము, ఆ సంవత్సరము మనం బతకాలన్నా దయ ఉండాలన్నా సంవత్సరం కిరీటం ఉండాలన్నా ఆయన కృప ఆయన దయం తప్ప మనకి ఏమీ లేదు. కాబట్టి పిల్లలకు కూడా నేను ఇచ్చే ఆశీర్వాదం దేవుని వాక్యపరంగా కూడా ప్రతి సంవత్సరము ఆయన కిరీటంతో ఆయన దయలో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆ ప్రదేశాల్లోంచి వచ్చిన మనం పెద్దలు జయసుందరరావు గారు, పాస్టర్ గారు మన మధ్యలో
కొత్త జన్మ కూడా చేసుకుంటాడు ఆయన. ఎందుకంటే నేను ఈ యొక్క మినిస్ట్రీ చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటాను. మా ఏరియాలో, వెస్ట్ గోదావరి ఏరియాలో చాలా మంది ఉన్నారు, పెద్దవారు ఉంటారు, లేకపోతే చాలా ధనికులు ఉంటారు. కానీ ఈ విధంగా మినిస్ట్రీకి అంటే దైవ సేవకులకు సపోర్ట్ చేస్తూ, అంటే దైవ వర్తమానం, దేవుడినే ఆయన యొక్క సిద్ధాంతాన్ని అయితే ఏమి చెప్పలేదు ఎప్పుడు. ఇక్కడ గ్రీకులు రాజ్యమే కాదు, ఓ బబులోను
గ్రీటింగ్స్ ద్వారా దీవిస్తారు.
ఈరోజు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అలాగే రాహుల్ పాల్ని పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాను.
క్రీస్తుతో కూడిన వర్తమానం అందిస్తారు.
సుధీర్ బాబు ఈ ద్వారాను, మీటింగ్స్ ద్వారాను, పాటల ద్వారాను, ప్రార్థన ద్వారాను.
ఎంత దారుణమైన విషయం. అలాంటి డైరెక్ట్గా నాకు చెప్పండి. ఇంకోటి, ఆ బాక్స్ పెడతాను, మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టిన తప్పుగా మాట్లాడి ఇళ్ళ పక్క వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఆ బాక్స్లో లెటర్ రాసి దాన్ని వేసేయండి, నేను మాట్లాడతాను. దయచేసి ఇలాంటి తప్పులు జరగకుండా. ఇవన్నీ నేను మళ్ళీ మళ్ళీ ఏం చెప్తున్నానంటే ఇది మీరు అర్థం చేసుకుంటారని. సో ఆ పేర్లు కూడా నేను చెప్పకూడదు, కొన్ని మీకు అర్థమై ఉంటుంది. డైరెక్ట్ పీటర్ పాల్ మినిస్ట్రీ డైరెక్ట్గా మీరే మాట్లాడే అవకాశం కల్పిస్తాం. Thank you. నీ చేనతో కొలిచితివి ఆకాశ గగనాలను, నీ చేనతో కొలిచితివి శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఇన్ని యుగాలపైన ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితి. నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నిన్నే కోరుకొనయ్యా, నీవే నీవే నాకు రాజువయ్యా, నిన్నే ప్రభా, మమ్మల్ని దగ్గరికి తీసి మీ ఉచితమైన ప్రేమతో, మీ ఉచితమైన కృపతో మమ్మల్ని ఆదరించిన దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభా, వేదిక మీద ఉన్న పెద్దల్ని జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దైవ సేవకుల్ని జ్ఞాపకం చేసుకోండి, నా ఇంటి చుట్టూ ఉన్న ప్రభా అప్పచెల్లిని అన్నదమ్ముల్ని జ్ఞాపకం చేసుకోండి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీడియా బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి, వాయిద్యాలు వాయించిన బిడ్డ.
ఆశీర్వదించడానికి వచ్చిన ప్రజలకు, సేవకులకు అందరికీ ప్రభువు నామమున వందనములు. మీ అందరి కొరకు ప్రేమ యందు ఏర్పాటు చేసి ఉన్నాము. అందరూ భోంచేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము.
మా మధ్యన ఆత్మస్వరూపిగా ఉండి సంచరిస్తున్న దేవా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. దయగల తండ్రి, నీ నామ మహిమార్థమై ఘనముగా ఈ యొక్క బర్త్డే కార్యక్రమాన్ని జరిపించినారు, నీకు స్తోత్రములు. అనేక మంది దైవదాసులు తీసుకుని వచ్చినారు ప్రభువా. చక్కగా అందరూ తండ్రి గ్రీటింగ్స్ ఇచ్చినారు, వారిని దీవించండి. ప్రాముఖ్యముగా నాకు హృదయమంతటా సంతోషించేటువంటి సౌభాగ్యం ఏమిటంటే,
భోజనం చేసిన కార్యక్రమాలు ఉన్నాయి.
Happy birthday అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య.
కట్ చేసి మళ్ళీ చేసుకో, ఎందుకంటే మళ్ళా లాంగ్ అయిపోయింది.